జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇప్పుడు ఒక ప్రైవేట్ బస్ వచ్చి చూపిస్తున్నాడు అంటే సెక్యూరిటీ కరెక్ట్ లేదు అని అర్థం. ఇంత పెద్ద హాస్పిటల్లో సెక్యూరిటీ లేదు, వేస్ట్ దాని గురించి మాట్లాడుకోవడం. సో సెక్యూరిటీ కరెక్ట్ ఉండాలి. ఇంకా సీసీ కెమెరా ఫుటేజ్ లేదు. ఇప్పుడు వార్డ్లో వాడు ఆ, గొంతు పట్టుకున్నాడు అంటే వాడికి ఇంత ధైర్యం ఉండాలి గొంతు పట్టుకోవడానికి. ఇది రికార్డ్ అవుతుందనో, లేకపోతే సెక్యూరిటీ వస్తాడనో, లేకపోతే అవుట్ పోస్ట్ లో ఉన్న పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తాడనో భయం వాడికి లేదు. సో కరెక్ట్ గా మాకు స్పెషల్ ఫోర్స్ వచ్చి ఇక్కడ తెలంగాణలో స్పెషల్ ఫోర్స్ ఉండదు హాస్పిటల్లో చూసుకోవడానికి. ఇక్కడ కూడా అలాగే స్పెషల్ ఫోర్స్ ఉండాలి, బయటనే సెక్యూరిటీ ఉండాలి. ఎవరిని పడితే వాడిని లోపలికి రానికూడదు. వాడు అటెండర్ అయినా సరే వాడు కరెక్ట్ మనిషి అనిపిస్తే లోపలికి పంపించండి, ఒక్కడనే పంపించండి. ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బులు ఇస్తున్నారు, ఇక్కడ డబ్బులు ఇవ్వట్లేదు, అదొకటే తేడా ఉండాలి. అంతేగాని అక్కడ ఒక్కడిని నన్ను అటెండ్ చేస్తారా? మీరు లక్ష లక్షలు ఇచ్చినా ఎవరిని లో- లోపలికి అలౌ చేయరు, ఒక పర్టికులర్ టైంలో అలౌ చేస్తారు. ఇక్కడ కూడా అలాంటి రూల్స్ పెట్టి మంచి వాళ్ళని మాత్రం లోపలికి ఒక్కరినే అలౌ చేయాలి. లేదు అంటే అటెండర్ల మీద అటెండర్లు వచ్చి మా మీద కొట్టాల్సి వస్తుంది అనమాట. ఒకడు ఎవడైనా చచ్చిపోయాడు అంటే వాడి గురించి చెప్పాలంటే డాక్టర్లు వణకాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్తే ఎవడో ఎవడొచ్చి కొడతాడు అని. అంటే ఇంకా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరూ బతుకుతా ఉంటారని మేము హామీ ఇవ్వలేము కదా, ఎవడో ఒకటి చచ్చిపోతా ఉంటాడు. అదొకటి. సెక్యూరిటీ కావాలి, స్పెషల్ ఫోర్స్ కావాలి, సీసీ కెమెరా ఫుటేజ్ ఉండాలి, ప్రతి దగ్గర కవర్ అవ్వాలి, కాంపౌండ్ వాల్స్ కావాలి. ఆ, ఇంకా రీసెంట్ గా ప్రైవేట్ పాస్ చూపించింది అయిపోయింది. దాని గురించి మేము ఇంకా అసలు ఇష్యూనే రేస్ చేయలేదు. మేము మొన్నటి నుంచి, నిన్న కాక మొన్నటి నుంచి కోల్కతా అమ్మాయి కోసం చేస్తున్నాం. బట్ ఈ రోజు ఒక one hour one and half hour అయింది అంతే. నిన్నంతా మేము ఎలెక్టివ్ గా అసలు ఎలెక్టివ్ లేదు, ఓన్లీ ఎమర్జెన్సీ. ఈ రోజు పొద్దున కూడా వాడు అసలు వాడికి వెళ్ళకూడదు. ఈ రోజు ఆఫ్టర్నూన్ టూకి వెళ్ళాలి మేము. వాడు వాడికి పేషెంట్ బాగలేడు అని వాళ్ళ పేషెంట్ కోసం వెళ్తే పక్కన పేషెంట్ ద్వారా వచ్చింది ఇది గొడవ అంతా. వాడు వెళ్ళకూడని వాడు కూడా వెళ్ళినందుకు వాడికి ఇలా జరిగింది అనమాట. వాడు కొట్టడం ఏంటి, వేరే అటెండర్ వచ్చి కొట్టడం, ఎలా కొడతాడు, ఎలా గొంతు పట్టుకుంటాడు, ఎలా కాలర్ పట్టుకుంటాడు. ఒక కానిస్టేబుల్, ఒక పోలీస్ కానిస్టేబుల్ కానీ ఒక లాయర్ మీద కానీ చెయ్యి వేస్తే పోలీస్ కానిస్టేబుల్ మీద చెయ్యేస్తావు అని వెంటనే తీసుకుని పోయి సెల్లో వేస్తారు. అంటే డాక్టర్ పనికి మళ్ళీ వాళ్ళు పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారు, మేము పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాము. మాకు కూడా ప్రొటెక్షన్ కల్పించాలి కదా. మాకు ఎక్క- ఏదైనా ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. మా మీద ఏమైనా చేస్తే నాన్ బెయిలబుల్ వారెంట్ అరెస్ట్ చేస్తాము అనేది ఏదో ఒక యాక్ట్ తీసుకొని రావాలి. ఇవన్నీ మా డిమాండ్స్. మా హాస్పిటల్లో ఇంకొకటి డ్రెస్సింగ్ చేయలేదని మా మీద గొడవ పడుతున్నారు. డ్రెస్సింగ్ చేయలేదని గొడవ పడుతుంటే సూపరింటెండెంట్ మాకు సపోర్ట్ చేయట్లేదు, ప్రిన్సిపల్ సపోర్ట్ లేదు, మేనేజ్మెంట్ సపోర్ట్ లేదు. డ్రెస్సింగ్ చేయడానికి కనీసం మెటీరియల్ ఉండదు, రోలర్ బ్యాండేజెస్ ఉండవు, ఏం ఉండవు, అన్ని పేషెంట్ కొనుక్కొని రావాలి. ఇవన్నీ మీరు కలెక్ట్ చేయట్లేదు, మరి మాకు ఇప్పుడు సపోర్ట్ ఎందుకు చేయట్లేదు? మీరు మాకు సపోర్ట్ చేయట్లేదు అంటే పేషెంట్ కేర్ చూసుకుంటున్నారు. పేషెంట్ కేర్ చూసుకుంటున్నారు అంటే పేషెంట్ కావాల్సినవన్నీ మీరు ఫస్ట్ తెప్పించి పెట్టండి. అవి తెప్పించడానికి మీకు చేత కానప్పుడు వాళ్ళ గురించి కూడా మీరు మాట్లాడదు, వేస్ట్.